తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ పెద్దబొడ్డు వెంకటయ్యపాలెంలో అగ్నికుల క్షత్రియ నాయకులు కమిటీ గ్రామ పెద్దలు పొన్నమండ రామలక్ష్మి, వాడ్రేవు వీరబాబు, నూకరాజు, నాగరాజు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ జిల్లా పేరును మల్లాడి సత్యలింగ నాయకర్ పేరుగా మార్చాలని, ఈ నెల 2వ తారీఖున కాకినాడ మల్లాడి సత్యలింగ నాయకర్ కాలేజ్ నుండి పాదయాత్రగా బయలుదేరి కాకినాడ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేస్తామని, పరిసర ప్రాంతాల గ్రామ ప్రజలందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తాళ్ళరేవు మండలం పెదబొడ్డు వెంకటాయపాలెం గ్రామంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర మరి మాకు మా ఆవేదన మీకు తెలియపరుస్తున్నాం. అయితే గతంలో ఎప్పటి నుంచి కూడా కాకినాడ జిల్లాని మల్లాడి సత్యలింగ నాయకర్ గారి జిల్లా పెట్టాలని చెప్పేసి ఎప్పటి నుంచో అన్ని వర్గాలు, కులాలు, మతాలు అందరూ కూడా కలిసి పనిచేస్తున్నాం. మరి గతంలో మరి తాళ్ళరేవు బాదుడే బాదుడు కార్యక్రమానికి ఈ రోజు ముఖ్యమంత్రి వారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు మాకు మాట ఇవ్వడం జరిగింది. బహిరంగ సభలో కంపల్సరీగా మన గవర్నమెంట్ వస్తే ఎట్టి పరిస్థితుల్లో నాయకుడి గారి జిల్లా ఇచ్చి తీరతానని చెప్పేసి మరి ఈ రోజు ముఖ్యమంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. తెలంగాణలో మరి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఎంఎస్ఎల్ చార్టీస్ మరి పేరు జిల్లాకి, కాకినాడ జిల్లాకి నాయకుడి గారి పేరు పెట్టే పరిస్థితి మేము పరిశీలిస్తున్నాం. కంపల్సరీ దాన్ని ఆమోదపరుస్తామని చెప్పేసి విజయవాడ విశాఖపట్నంలో కంపల్సరీగా మాట ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా అన్ని వర్గాలు, అన్ని కులాలు, మతాలకి మరి దారాదత్తం 1500 ఎకరాలు అయినా మరి చదువు నిమిత్తం కానీ, మరి అది వేద పాఠశాల కానీ అన్నదాన కార్యక్రమానికి 1500 ఎకరాలు కష్టపడి చెమట ఊడ్చి అన్ని వర్గాలకి, మతాలకి చదువు చెప్పించే వ్యక్తి, ఏకైక వ్యక్తి మల్లాడి సత్యలింగ నాయకర్ గారిని. దాని మీదట ఆ యొక్క మరి దానికి కంపల్సరీగా నాయకర్ గారికి న్యాయం చేయాలంటే ఈ గవర్నమెంట్ కూడా ప్రత్యేకంగా జిల్లా కాకినాడ జిల్లాకి ఎంఎస్ఎల్ చార్టీస్ నాయకర్ గారి పేరు పెట్టి తీరాలని చెప్పేసి అన్ని వర్గాల మతాల తరపున మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి గతంలో ఎంతో మంది చదువుకుని 1వ తరగతి నుంచి పీజీ వరకు మరి కష్టపడి తెచ్చిన వ్యక్తి మల్లాడి సత్యలింగ నాయకర్ గారు.
ఈరోజు మన సత్యలింగ నాయకుడి గారు పేరు పెట్టాలని, మన కాకినాడ జిల్లా సత్యలింగ నాయకుడి గారి పేరు పెట్టాలని చెప్పేసి మంచి అన్నదానం కన్నా విద్యాదానం గొప్పదని చెప్పేసి మరి ఆయన మంచి ఉన్నంత అంటే ఆయన ఏవి చదువుకోనప్పటికైనా ఎక్కడి నుంచో వెళ్ళి దగ్గర దగ్గర 2000 ఎకరాలు విద్యాదానానికి ఇచ్చిన మహా గొప్ప నటుడు, గొప్ప దాత మరి సత్యలింగ నాయకుడి గారి పేరు పెట్టడం, మరి అది పార్టీలకు అతీతంగా ఆయన పేరు పెట్టాలని చెప్పేసి మన అగ్నికుల క్షత్రియ ప్రతి అందరూ కూడా మంచి కోరుకుండేది ఏంటంటే ఆయన పేరు పెడితే మా చిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పేసి మేము అందరూ కూడా ఈ అవకాశం ఇచ్చిన మేము అందరూ కూడా తెలుసు.
మహాదాత విద్యాదాత మల్లాడి సత్యలింగ నాయకుడి గారు ఆ మహానీయుడి కోసము మేము ఆల్రెడీ గత ప్రభుత్వం నుంచి కూడా కాకినాడ జిల్లాని మల్లాడి సత్యలింగ నాయకుడి గారి పేరు పెట్టాలని మేము చాలా బలంగా తీసుకెళ్ళాము. కానీ గత ప్రభుత్వానికి అదృష్టం లేదనుకుంటా. కానీ ఎప్పుడైనా ఈ ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా గొప్పగా మహానీయుడి కోసం కొనియాడారు. కంపల్సరీ ఈ మహానుభావుడికి సరైన గుర్తింపిస్తాను, మా ప్రభుత్వం వస్తే మీ జిల్లా ఇస్తామని తాళదేవ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. అలాగే పిఠాపురం సభలో పవన్ కళ్యాణ్ గారు ఆ పెద్ద ఆయనకి దూరం పెట్టి సత్యలింగ నాయకుడు గొప్ప మహనీయుడిని కొనియాడారు. ఈ మహనీయులు ఇద్దరు కూడా మాకు పేరు పెడతారని మనస్ఫూర్తిగా మేము నమ్ముతున్నామండి. ఎందుకంటే ఒక కులానికి సంబంధించిన వ్యక్తి అయితే కాదు సత్యలింగ నాయకుడి గారు, మహాదాత విద్యాదాత, ఎలిమెంటరీ
పని జరుగుతుంది. ఇదంటే ఒక్క క్యాస్టే కాదు, అన్ని క్యాస్ట్ల వారికి కూడా ఆయన మహా విద్య నేర్పి అందరూ ఎంతో ఉన్నతమైన చదువులు చదివించిన వ్యక్తి ఆయన. ఆయన కోటీశ్వరుడు కాదు, కష్టపడి ఆయన కష్టార్జితం అంతా కూడా అంత అన్ని కులాల వారు పైకి రావాలని ఉద్దేశంతో చేసిన విద్య. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు పక్కదారి పడుతున్నారు ఎక్కువ మంది. కానీ ఆయన ఆ పిల్లలందరికీ కూడా మంచి విద్యాబోధన చేయాలన్న ఉద్దేశంతో అక్కడ ఇలాంటి నాయకులందరినీ కూడా తీసుకొచ్చి పైకి అందరికీ తెలిసే అంత పెద్ద గొప్ప వ్యక్తి మనకు ఉన్నాడు కాబట్టి మనం కూడా అలా చేయాలన్న ఉద్దేశం భావి తరాల వారు గ్రహిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం తప్పకుండా సత్యలింగ నాయక్ గారి పేరు పెడతారని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.